హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి నేను హోమ్ మేడ్ కాటుక అండి, అంటే చిన్న పిల్లలకి కాటుక అనేది పెడతాం కదా, సో ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తాను. సో మా చిన్న పాపకైతే కాటుక అయిపోయిందనమాట. అత్తయ్య ఈ రోజు అయితే తయారు చేస్తున్నారు. సో అందుకే చాలా మంది నన్ను కమెంట్స్లో అడిగారనమాట, అక్క మీ చిన్న పాపకి కాటుక పెడుతున్నారు కదా, ఎలా తయారు చేస్తున్నారు, ఒకసారి మాకు ప్రాసెస్ చూపించండి అనేసి. నేను ఆల్రెడీ పెట్టాను, మళ్ళీ అయితే క్లియర్గా పెడుతున్నానండి. సో దీనికోసం అయితే ఒక అంటే ఏదైనా ప్లేట్ అయినా పర్వాలేదండి, నేనైతే కంచు ప్లేట్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒక కంచు ప్లేట్ తీసుకొని దాని మీద ఒక రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే కొంచెం లైట్గా రుద్దాలండి. అలా అని చెప్పేసి పూర్తిగా రుద్దేయాల్సిన అవసరం ఏమీ లేదు. పై పైనంతా జస్ట్ టూ రెబ్బలను అయితే కొంచెం లైట్గా రుద్దుకోవాలి. సో ఒక దీప ప్రమిద అయితే తీసుకోవాలండి. దానిలో అయితే ఒత్తులు అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలి. నార్మల్గా మనం ఒకే ఒత్తు వేసుకున్నా పర్వాలేదు, కొంచెం లావుగా ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట ఒత్తు అనేది. ఎందుకంటే ప్లేట్కి క్లియర్గా అనేది తగలాలి కదా. సో దీపం అనేది తగులుతా ఉంటే మనకి కాటుక అనేది చాలా బాగా ప్రిపేర్ అవుతుంది అనమాట. సో ఈరోజు మా పాప కోసం అయితే అత్తయ్య తయారు చేస్తున్నారనమాట ఈ కాటుక అయితే. ఎప్పుడు కూడా అత్తయ్య తయారు చేస్తారండి. సో నాకైతే రాదు. మా పిల్లలిద్దరికి ఏమైనా పాతకాలం పద్ధతులు పాటిస్తున్నాము అంటే అవన్నీ కూడా మా అత్తయ్య అండర్లోనే అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా ఒక రెండు గ్లాసుల సహాయంతో అయితే ఆ ప్లేట్ని ఆ దీపం కింద అయితే దీపం పైన పెట్టాలండి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ దీపాన్ని వచ్చేసి ప్లేట్కి తగిలేలాగా పెట్టుకోవాలన్నమాట. సో మనం క్లియర్గా చూసుకోవాలండి అసలు తగులుతుందా లేదా దీపానికి అనేది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తగలాలన్నమాట. ఒక వన్ అవర్ టూ అవర్ తర్వాత దీపం కొండెక్కిపోయిన తర్వాత మనకి కాటుక అయితే చక్కగా తయారైపోతుంది అనమాట. చూసారా కింద మీకు ఆ ప్లేట్కి కాటుక ముద్ద అనేది ఎలా కనిపిస్తుందో. సో కాటుక అయితే నాకు ఒక టూ అవర్స్లో అయితే తయారైపోయిందండి. సో ఇప్పుడే అయిందనమాట. ప్లేట్ కూడా చాలా వేడిగా ఉంది. కొంచెం చల్లారిన తర్వాత అయితే తీసుకోవాలండి. ఈ విధంగా ఒక పేపర్ అయితే మనం తీసుకోవాలి, ఎందుకంటే కాటుక ఈజీగా ఎగిరిపోతుందండి. గాలిగా గాలి ఎక్కువగా లేని ప్లేస్లో అయితే పెట్టుకోవాలన్నమాట దీన్ని. సో నేనైతే ఒక టూ పేపర్స్ అయితే తీసుకున్నాను. అత్తయ్య అయితే ఆ పేపర్లోకి కాటుక అయితే మెల్లగా తీస్తున్నారు. మనం ఫోర్స్గా తీసేటట్టయితే కాటుక అయితే ఎగిరిపోతుంది అనమాట. గాలి ఎక్కువగా ఉన్న ఫ్యాన్ కింద కూడా తీయ తీయకూడదండి. ఈవెన్ ఫ్యాన్ కూడా ఆఫ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా గాలి లేని చోట తీస్తే చక్కగా కాటుక అనేది మనకి పేపర్లో అయితే పడిపోతుంది. లేదంటే మొత్తం స్ప్రెడ్ అయిపోయి మొత్తం బ్లాక్గా అయితే మన స్పేస్ అంతా కూడా బ్లాక్గా అయిపోతుంది అనమాట. ఈ విధంగా ప్లేట్ నుంచి మొత్తం కూడా కాటుకంతా ఒక పేపర్లోకి అయితే తీసేసుకోవాలండి. సో చూసారా చాలా కాటుక వచ్చింది కదా. సో ఈ కాటుకంతా కూడా ఒక గిన్నెలోకి మెల్లగా వేసుకోవాలన్నమాట. ఇలా పేపర్తో వేసేస్తే మళ్ళీ ఎగిరిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒక స్పూన్తో చక్కగా తీసుకొని మనం ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. సో ఇంత కాటుకొచ్చిందనమాట. ఇది నాకు దాదాపు ఒక ఏడెనిమిది నెలల కన్నా ఎక్కువే వస్తుందన్నమాట. అండ్ మా పాపకే కాదు, మా పెద్ద పాపకు కూడా పెడతాము అండ్ మేము కూడా పెట్టుకుంటామండి. సో ఇంట్లో ఎవరైనా సరే ఈ కాటుకైతే యూజ్ చేయొచ్చు అనమాట న్యాచురల్ పద్ధతిలో. సో ఈ కాటుకైతే యూజ్ చేస్తున్నాను నేను. ఆయిల్ వేసింది మళ్ళీ ఏ ఆయిల్ అని అడుగుతారు కదా, అది వచ్చేసి నువ్వుల నూనె అండి. దీపంలో వేసింది నువ్వుల నూనె అనమాట. అండ్ ఈ కాటుకలోకి వచ్చేసి నేను నెయ్యినైతే తీసుకుంటున్నాను. జస్ట్ కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే బాగా లూజ్ అయిపోతుంది అనమాట. కొంచెం మనకి ఎంతవరకు పడుతుందో జస్ట్ కలుపుకుంటూ చూసుకుంటే సరిపోతుంది అనమాట. నెయ్యి అనేది చూ చూసారా, నేనైతే రెండు సార్లుగా వేసాను అనమాట. జస్ట్ కొంచెం కొంచెంగా వేసుకొని చక్కగా కలిపేసుకున్నాను. సో కాటుకైతే మనకి రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. సో మళ్ళీ మీరు ఫేస్కి పెట్టుకొని చూపించలేదు అంటారు, నేను జస్ట్ మీకు క్లియర్గా కనిపించాలనేసి ఇలా హ్యాండ్కి అయితే పెట్టుకున్నాను. అండ్ నా కళ్ళకి కూడా నేను పెట్టుకొని అయితే చూపిస్తాను. సో చాలా బాగుంటుందండి. మనం పిల్లలకి యూజ్ చేయొచ్చు, పెద్దవాళ్ళం యూజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. సో న్యాచురల్ పద్ధతిలో అయితే ఇదే విధంగా పాతకాలంలో కూడా తయారు చేసేవాళ్ళండి. సో చూడండి, నేను నా కళ్ళకు కూడా పెట్టుకొని చూపిస్తాను, చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. సో మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. నచ్చితే వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నేను పెట్టే మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారుగా, నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye bye.